శ్రీకళ్యాణగుణావహం రిపుహరం దుస్వప్నదోషాహరం గంగాస్నాన విశేషపుణ్యఫలదం గోదానతుల్యం నృణాం ఆయుర్వృద్ధికరం శుభకరం సంతాన సంపత్ప్రదం నానాకర్మ సుసాధనం సముచితం పంచాంగమాకర్ణ్యతాం. vasavi tv ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. కుంభరాశి. ఈ రాశి వారికి ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు ఏవి లేకపోయినప్పటికీ కూడా పని ఒత్తిడి మాత్రం చాలా అధికంగా ఉంటూ ఉంటుంది. దానివల్ల శారీరకంగా కొంచెం ఇబ్బంది పడేటువంటి అవసరం ఉంటుంది. కనుక మీరు ఓర్పుతో జాగ్రత్తగా నడుచుకోండి. దానివల్ల మరింత మెరుగైనటువంటి ఫలితాలు అనేటువంటి పొందుతూ ఉంటుంటారు. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిమహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.